బీహార్లో పీకే, జూబ్లీహిల్స్లో కేకే పరువు కోల్పోయే ప్రమాదం ఉంది అని మనం రెండు రోజుల నాడు ఒక వీడియో చేసాం. ఇప్పుడు పరిస్థితి అందుకు తగ్గట్టుగానే ఉంది. ఇద్దరు ఘోర పరాభవాల్ని ఎదుర్కొన్నారు. ఒకరు ప్రత్యక్ష రాజకీయాల్లో వేలెట్టి చేతులు కాల్చుకుంటే, మరొకరు రాజకీయ ఫలితాల మీద విశ్లేషణ చేసి పరువు పోగొట్టుకున్నారు. అయితే వాళ్ళు ఏమైనా కానీ ఇప్పుడు వాళ్ళని నమ్ముకున్న చాలామంది పుట్టి మునిగిపోయినట్టు కనిపిస్తుంది. అనేక మంది బెట్టింగ్ రాయిళ్ళు చేతులు కాల్చుకున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. కేకే జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాల మీద ఇచ్చిన సర్వే నమ్మి చాలామంది పెద్ద మొత్తంలో బెట్టింగ్ వేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేకే చెప్పిందే నిజమైంది కాబట్టి ఇప్పుడు మరోసారి పునరావృతం అవుతుంది అని అంచనా వేసినటువంటి వాళ్ళంతా ఇప్పుడు బోల్తా పడాల్సి వచ్చింది, భారీగా నష్టపోవాల్సి వచ్చింది. కేకే నమ్ముకుని బెట్టింగ్ వేసినందుకు తీవ్రంగా నష్టపోయాం అనేటువంటి వాళ్ళు చాలామందే కనిపిస్తున్నారు. అలా కేకే లాంటి వాళ్ళు ఎన్నికల విషయంలో చేస్తున్న విశ్లేషణ చాలా విస్మయకరంగా కనిపిస్తుంది. మ్యాజిక్ ప్రతిసారి రిపీట్ కాదన్నట్టుగా ఆయన చెప్పినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాట నెరవేరొచ్చు, కానీ రెండు వేల ఇరవై ఐదు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఎప్పుడైనా ఒక సర్వే సంస్థ ఒక సైంటిఫిక్గా ఓటర్ల నుంచి అభిప్రాయం తీసుకుని సర్వే చేస్తే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వ్యత్యాసం ఉంటుంది. నాలుగు వేలు ఐదు వేలు ఓట్ల తేడాలో అటు ఇటు అవుతుంది. కానీ జూబ్లీహిల్స్లో కేకే చెప్పింది ఏకంగా ఇరవై శాతం ఓట్ల మెజార్టీతో బీఆర్ఎస్ గెలుస్తుందని. ఎన్నికలకు వారం రోజుల ముందే ఆయన అధికారికంగా సర్వే లెక్కలు వెల్లడించారు. అధికార పార్టీ పోల్ మేనేజ్మెంట్ బలం ఉంటుందని, ఎన్నికల నాడు ప్రలోభ పెట్టే శక్తి ఎక్కువగా ఉంటుందని, స్థానికుడైనటువంటి బలవంతుడైన శ్రీశైలం యాదవ్, నవీన్ యాదవ్ లాంటి వాళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తారని, ఇవన్నీ సర్వే సంస్థకి అవగాహన ఉండాలి. వాటన్నిటినీ పరిగణలో తీసుకుని సర్వే లెక్కలు వెల్లడించాలి. కానీ కేకే మాత్రం ఏకంగా ట్వంటీ పర్సెంట్ ఓట్ వ్యత్యాసం అంటే నలభై శాతం ఓట్ల తేడాతో బీఆర్ఎస్ గెలుస్తోంది అని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత కేకేని ఫాలో అయిన చాలా సర్వేలు బీఆర్ఎస్ గెలవబోతుంది అన్నట్టుగా తలకో లెక్క ఇచ్చి చేతులు దులుపుకున్నారు. కానీ అసలు వాళ్ళంతా సర్వే చేసిన దాఖలాలే లేవని ఇప్పుడు తుది ఫలితాలు చెప్తున్నాయి. నిజంగా సర్వే చేసుంటే కేకే సర్వేలో మూడు శాతం, నాలుగు శాతం, ఐదు శాతం వ్యత్యాసం వస్తే ఎవరైనా అర్థం చేసుకుంటారు. నలభై వేల మెజార్టీ బీఆర్ఎస్కి వస్తుందని చెప్పిన చోట ముప్పై వేలు సుమారుగా మెజార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి రావడం దేనికి సంకేతం? డెబ్బై వేల వ్యత్యాసం ఒక సర్వేలో వచ్చిందంటే ఏం చెప్తోంది? పక్కాగా ఇది సర్వే చేసినటువంటి వ్యవహారం కాదు. సర్వే చేయకుండా నోటుకొచ్చిన లెక్కలు చెప్పడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ అయ్యారు కాబట్టి ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది అని భ్రమించినట్టుగా భావించాల్సి ఉంటుంది. లేదంటే సర్వే నిజంగా ఫీల్డ్లో చేసుంటే ఇలాంటి లెక్కలు ఎవ్వరికీ రావు, ఎక్కడా సాధ్యం కాదు కూడా.
కాబట్టి ఇలా ఏదో లెక్క నోటుకొచ్చినట్టు చెప్తాం, కొంతమందినైనా భ్రమల్లో పెడదాం, ఇంకొందరిని ఇంకొందరిని బెట్టింగ్ బుట్టలో పడేద్దాం అని ఎవరైనా భావిస్తే అది చాలా చాలా ప్రమాదకర సంకేతం. రెండు వేల ఇరవై నాలుగులో ఆరామస్తాన్ చేసిన సర్వే బోల్తా పడింది. అప్పట్లో ఆరామస్తాన్ నమ్ముకుని చాలామంది బెట్టింగ్ వేసి చేతులు కాల్చుకున్నారు. ఇప్పుడు సేమ్ అదే పరిస్థితి KK survey నమ్ముకున్నటువంటి వాళ్ళకు వచ్చింది. అదే రీతిన చాలా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం దాపురించింది. అనేక మంది జేబులు గుల్లయ్యే పరిస్థితి వచ్చేసింది. ఇదంతా కేకే చేసినటువంటి మహత్యం. ఇట్లా జనాలతో ఆడుకుందాం అనే రీతిన సర్వే సంస్థల పేరుతో సాగడం చాలా చాలా విస్మయకరమైనటువంటి వైఖరి, అత్యంత అభ్యంతరకరమైనటువంటి తీరు కూడా. అదే సమయంలో పీకే దేశమంతా తన వల్లే గెలుస్తారు, తాను ఎవరికి మద్దతిస్తే వాళ్లే విజయం సాధిస్తారు అంటూ ఇన్నాళ్లుగా చాలామందిని నమ్మించిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు బోల్తా పడ్డారు. అందరికీ శకినాలు చెప్పే బల్లి చివరికి కుడితిలో పడిందని సందంగా ప్రశాంత్ కిషోర్ సొంతంగా పార్టీ పెట్టి బరిలో దిగి ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. బోణీ కొట్టడమే గగనంగా మారిపోయిన స్థితికి తెచ్చుకున్నారు. అంటే గెలిచే పార్టీ వైపు పీకే ఉంటారే తప్ప ఆయన వల్లే గెలుస్తున్నారు అనుకోవడం ఒట్టి భ్రమ అన్నది సూటిగా స్పష్టంగా ఈ ఎన్నికల ఫలితాలు చాటుతున్నాయి. అంటే ఇలా కేకే పీకే లాంటి వాళ్ళు ప్రజల అభిప్రాయాలతో ఆడుకుందాం, ప్రజల్ని ఎంతకాలమైనా నమ్మిద్దాం, ఎన్నాళ్ళైనా మనమాటే ఫాలో అయ్యేలా చేసుకుందాం అన్నట్టుగా చేసిన ప్రయత్నాలు ఈ ఎన్నికల ఫలితాల సాక్షిగా బెడిసికొట్టినట్టు కనిపిస్తుంది. రాజకీయంగా నాయకులు చాలామందిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఈ స్ట్రాటజిస్టులు, సెఫాలజిస్టులు వీళ్ళు కూడా అదే ప్రయత్నం చేయడమే అత్యంత ఆందోళన కలిగించే విషయం.